ఏం రాముడా చూసివా?
తమ్ముడు
ఎట్టుంది?
నానేడే బాబా ఏడ్రా మన గడ్డ వాళ్ళందరూ గంగరాగోడి వాళ్ళ గడ్డ
బాగుంది కదా.
ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో ఈ ఏరియాకి వచ్చేసి ఇంతగా సెట్ అయిన విత్తనాన్ని నేను ఇదే చూడుతున్నాను. ఇప్పుడు గత ఈ చుట్టుపక్కల కోబాడు, సిరిమామల ఈ చుట్టుపక్కల ఊర్లన్నీ చూశాను, కానీ ఈ నేలకి సూట్ అయిన ఫుల్గా సూట్ అయిన విత్తనం ఇదే అనుకుంటున్నాను.
ఎంత కాపు దగ్గర చిక్కటి కాపు కాసింది అనేది చూడొచ్చు. కాయ కలర్ కానీ ఇది కానీ చాలా బాగుంది. సో చిక్కటి కాపు, ఇదంతా కూడా ఒకటే చెట్టు. సో ఒక్కొక్క చెట్టుకి ఒక కింద నుంచి ఎక్కడా కూడా పొరబాకుండా ఉంది. సో మీరు ఇక్కడ పైదాకా కూడా నల్లి టైంలో కూడా ఇక్కడ జంట కాపు పడుతుంది, గమనించుకోవచ్చు. సో ఎట్లా కాసింది అనేది చూడండి ఇక్కడ గుత్తులు గుత్తులుగా. సో ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి అనేది గమనించండి. సో ఇది చాలా బాగా కాస్తుంది. నమస్తే అండి.
మీరు అది పైకి లేపారు కదా బాబాయ్, ఫస్ట్ ఈ చివరి వరకు చూడండి ఎలా ఉందో, కాపు సెట్టింగ్ ఎలా ఉందో.
ఎంతకే లేదు, ఇదిగో మొత్తం అల్లకపోయింది చూడు, ఇదిగో చూడు నుంచి అల్లగదాకా అదిగో
ఈ కాయ కోస్తేనే దాని లైన్ అయ్యేది కింద. అదిగో
ఇప్పుడు మనం కనక ఇది పూలమాల కట్టినట్టు స్ట్రైట్ గా 1 by 1 1 by 1 చూసుకోండి.
చూడు,
మనకి తేనె చెట్టు కనుక అట్ట పెడితే తేనె తీగలు అట్టుంది.
లైవ్ అది అది
సగానికి 2 రెట్లు ఉంది పచ్చికాయ, ఇంకా
వాస్తవానికి మనం ఇంకా పొలంలో పెట్టాం అటు కోత కోసిన పిల్లలైతే
ఇది ఎండిపోయిన కాయ చూడు,
2 రెట్లు ఉంది.
కోత కోసేవాళ్ళు ఎట్ట కోసారు
రంగు చూస్తే ఎట్టుంది?
రంగు చూడు, అసలు ఎండిపోతుంది కదా, రంగు మచ్చ వచ్చింది
ఇవన్నీ గంపతో తిరగదీసి
అదే
చూడు.
ఈ తిరగదీసి అల్లా ఎరగదీసి అప్పుడు కోసారు.
చల్లంగా ఇట్ట దావు చేసుకుంటా పక్కనే
ఇటు దావ చేసుకుంటా
ఎరుపు కాయ.
అప్పుడు కోసారు.
ఇవన్నీ తిరగదీశారు.
అదే అదే అదే
తిరగదీసి అప్పుడు కోసారు. కింద పచ్చికాయ ఎన్ని కింటాలు దిగిందంటే అన్ని కింటాలు దిగింది. నువ్వు ఏడన కాలు పెట్టు, పచ్చికాయ కాలు కిందే ఉంటుంది.
అవును.
అట్ట దిగింది పచ్చికాయ.
హాయ్ అండి, నమస్తే, నేను kamallని. సో నేను jindal కంపెనీ వాళ్ళది ధీర -2727 అనే వెరైటీ గురించి గత 10 రోజుల నుంచి షార్ట్ వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ కొంతమంది 2-3 కామెంట్లు రావడం జరిగింది, అన్న ధరలు లేవు కదన్నా, ఎందుకన్నా వీడియోలు పెడుతున్నావు అని చెప్పి. సో ఇక్కడ నేను కొన్ని చెప్పాలి. సో ఏంటి అంటే, సో మనం ఎంత ధరలు లేకపోయినా కానీ, సో గత సంవత్సరం 4-5 క్వింటాల ఎకరాలు వేసిన రైతు కనీసం ఒక ఎకరమో ఎకరన్నర వేసుకునే అవకాశం ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో jindal కంపెనీ వాళ్ళది ధీర -2727 అనే వెరైటీ. సో ఆ వెరైటీ బాగుంది కదా, సో ఈ సంవత్సరం నేను అలాంటి విత్తనాలను ఎంచుకోవడానికి కానీ, లేదంటే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు కొంతమేర ఊతమిద్దామనే ఆలోచన ఖచ్చితంగా లేదు. ఎందుకంటే విపరీతంగా ధరల పడిమైన పరిస్థితుల్లో మనం ఎన్ని వీడియోలు చెప్పినా ఎంత కంటెంట్ ఇచ్చినా కానీ రైతుకు గిట్టుబాటు అవ్వని పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా అది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో నేను ఉన్న అవకాశాన్ని చాలా మంది పెయిడ్ ప్రమోషన్ చేయించుకోవడానికి అడిగారు. సో ఈ విత్తనం చేయన్నా అని చెప్పి అడుగుతారు. సో మనం ఎప్పుడూ కూడా ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ చేయలేదు. సో ఇలా కొనసాగుతున్న పరిస్థితుల్లో సో మనం ఎంచుకున్న వెరైటీ వేసి చూపించాము. సో ఏ టైంలో ఎలా రెస్పాండ్ అవుతుంది, 30-40% వరకు కూడా బొబ్బను తట్టుకుంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ వేసే ఎకరానికో అర ఎకరానికో 2 ఎకరాలకో సో విస్తీర్ణం 40 నుంచి 50% వరకు కూడా పడిపోతుంది. సో ఈ పరిస్థితిలో కూడా కొంతమేర వేసుకునే రైతుకు కొంచెం మంచి చేయాలి, మంచి జరగాలి, కొంత ఒక ఏది పడితే ఆ విత్తనాన్ని కాకుండా కొంతమేర పండగలిగే వెరైటీని పెంచుకోవాలి రైతు అనే కాన్సెప్ట్తో మనం వీడియోలు చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈ వీడియో కూడా మీకు అదే. సో ఈ వీడియో కంప్లీట్గా చూస్తే మీకు తెలుస్తుంది ధీరా 2727 వేయాలా వద్దా. సో ఒకవేళ మీరు వేసినా వేయకపోయినా కానీ ఖచ్చితంగా చూసి మీ అభిప్రాయాన్ని మాత్రమే కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా ఏదో ఒక మీరు వేసుకున్న పంటకి నా కష్టానికి మీకు అవసరమైన ఒక మందుల గురించి కానీ లేదంటే ఆ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వీడియోలు వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సో నన్ను బయటవాడిగా కాకుండా మీ ఇంట్లో వాళ్ళలాగా తీసుకొని ముందుకు నడిపించాలని నేను మీకు నా సాయశక్తుల ప్రతి సెకండ్ మీకోసం కష్టపడడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.
మనమైతే ఈ గర్భ చేనుకి అయితే రావడం జరిగింది. సో ఇక్కడైతే తడి పెట్టడం జరిగింది. సో తడి పెట్టి ఇప్పుడు మనకి యూరియా అనేది ఒక ఎకరానికి 2 కట్టల చొప్పున అయితే వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మనం కాపు బాగా కాసేసి పడిపోయింది అనమాట. సో చేను అయితే కనుక కాపు కాసేసి పడిపోయింది. సో మీరు గమనించుకోవచ్చు. సో ఇదంతా కూడా ధీరా 27 అనే వెరైటీ. సో ఏ రకంగా కాసింది అనేది మీరు ఒకసారి వచ్చి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. సో ఏ రకంగా కాసింది అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే సో కాయలు మొత్తం కూడా ఇట్లా కాసేసి ఇట్లా కిందకి ఒరిగిపోవడం అయితే జరిగిందనమాట. సో కాయ సైజు కానీ క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. సో మీరు తోట అయితే కనుక మీకు అర్థమవుతూ ఉంటుంది. సో ఎట్లా కాసింది ఏందనేది. సో మీకు అంతా కూడా తోట అంతా కూడా ఈ రకంగానే కాసిందనమాట. పై కొమ్మలు కూడా చూడండి, సందు లేకుండా మనకి కాపు అయితే దిగడం జరిగింది. చూడండి, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా కాసిందనమాట. ఇదైతే ధీరా 2727 అనే వెరైటీ.
మొత్తం కూడా. చూడొచ్చు. సో ఏ రకంగా కాసింది అనేది. సో దీనికి వచ్చేసరికి మనం ఇప్పుడు యూరియా అనేది ఎకరానికి ఒక కట్టం బావు చొప్పున, అంటే ఇది ఒక 2 ఎకరాలకి మనం అయితే కనుక ఒక 3 కట్టలు వేసేసి దీనికి ఇప్పుడు స్టెప్ కోసం అయితే కనుక మనం స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో కాయలు కూడా మీరు చూడొచ్చు. సో ఎలా కాసినాయి ఏంటిది అనేది మీకు తోట అర్థమవుతూ ఉంటుంది. పడిపోయింది ఎక్కడికక్కడ కాసేసి అయితే. ఒక కొమ్మకి ఎన్ని కాసినాయి అనేది చూడండి ఒక్కసారి. చూడండి. సో ఇప్పుడు దీనికి మనం స్టెప్ కోసం, సో ఎప్పుడైతే మనకి ఇట్లా కాసి నిలబడిపోయిందో ఖచ్చితంగా కూడా స్టెప్ కోసం అయితే మనం స్ప్రేయింగ్ అయితే కనుక చేసుకోవాల్సి ఉంటుంది. సో స్టెప్కి మనం స్ప్రే చేయలేకపోతే ఖచ్చితంగా కూడా ఇక్కడ నుంచి మళ్ళీ కాసే అవకాశం ఖచ్చితంగా ఉండదు. నత్రజని కూడా అందిస్తే చాలా వరకు కూడా దీనికి ఒక బూస్టప్ లాగా మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. సో తోట ఏ రకంగా ఉంది, ఏ రకంగా కాసింది అనేది అయితే మీరు సో పందిర్లాగా కాసేసింది అనమాట. సో ఇప్పుడు ఖచ్చితంగా కూడా మనం ఇట్లా కాసిన తర్వాత మనకైతే చెట్టు లెగవదు పైకి అసలు. సో ఇది పైకి లేచిన కొమ్మ అనమాట. మళ్ళీ ఇట్లా కొమ్మలు కనుక కాస్తే మీకు ఇంకా తిరుగు ఉండదు అనమాట. సో 30 క్వింటాలంటే ఈజీగా అవుతుంది. సో మీకు తోట కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. సో ఏ రకంగా ఉంది ఏంటిది అనేది కూడా చూడండి. మొత్తం కాయలే ఉన్నాయి. పైకి లెగిసిన కొమ్మది. సో ఏ రకంగా కాసిందో ఒకసారి చూడండి. సో కాపు తెప్పిద్దామంటే భయం వేస్తుంది, తోటంతా కూడా ఆగం చేస్తారేమో అని. సో ఇదండి ఓవరాల్గా. సో ఇప్పుడైతే ప్రోప్లస్ ఫంగి కొడుతున్నాం. ఎవరైతే ఇట్లా నిలబడిపోయిందో యూరియా అనేది ఒక ఎకరానికి ఒక కట్టలెక్క చల్లుకొని దాని మీద ఈ ప్రోప్లస్ ఫంగి కనుక మీరు స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మీకు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇట్లా స్టెప్ లెగిస్తేనే మీకు మంచిగా ఉంటుంది అనమాట. సో కాయలు కూడా మీరు చూడొచ్చు. సో ఎలా కాసింది అనేది.
చూడండి అసలు కాయలు అయితే పిచ్చి పిచ్చి కాసేసింది అనమాట. ఈ ధీరా 271 వెరైటీ. సో శృతి 9 కంటే కూడా ఇది బెటర్గా ఉందని చెప్పి చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. నాన్న ఎవరైతే ఇది ఇచ్చామో వాళ్ళందరూ కూడా. సో దాని రివ్యూ కూడా మీకు ఫ్యూచర్లో అయితే అందించడం జరుగుతుంది. సో చూడొచ్చు మీరు ఒక కొమ్మకి ఎట్లా కాసింది అనేది. సో ఇదండి ఓవరాల్గా టాపిక్లోకి వెళ్దాం.
అల్లాలు మీరు తెలివితేటలు కూడా ఉండాలి. కాయలు ఎన్ని ఎన్నట్టు ఏరు రాసిపోతున్నారు. 10 రోజులు తోట పడితే 10 రోజులు తాలుగా ఏరే పని లేదు.
కొంతమంది
ఈలో అక్కడ ముందు తొలి గంటలో కోసిన కాయ గలగల అంటుండ. ఇంకా నా గాలిలో లేవు లేని.
ఇప్పుడు కోసే వాటిల్లో కొద్దిగా ఆకు వస్తుంది బుజ్జి, చెప్పు కొద్దిగా ఫోన్ చేసి. ఆకు కాయతో పాటు వస్తుంది.
ఆకు ఏంటంటే కాడకుంటుంది ఎక్కిరించినట్టు ఈ ఏది మొదలకి
ఆహా, ఇప్పుడు ఇది తీసేయాలి కదా, దాంతోపాటు అట్లా.
అది ఎండకి రాలిద్దండి. మనం కాయ మిగలండి నాకు వస్తుంది అప్పుడైతే అదే ఎండకి మామూలుగా ఎట్టంటే రాలిపోయింది.
కాదు, ఇప్పుడు పట్టాలు ఏంది కొనుక్కు రావాలా?
ఏమో 10 కొనుక్కొస్తే పోద్దా అని.
కింద పోసాడు.
మరి ఎంత కూడా పోయొచ్చా? నీటి కాలం అది అక్కడి నుంచి పోసా. మళ్ళీ అది ఆ దరిదా కూడా పోయిలా. అది చేయలే పత్తి చెత్త ఆడికే పోసా. మళ్ళీ ఈ దరికి ఆ దరికే ఎప్పుడు వేసా? నీ 20 పార్టీ ఇది టమాటా మిర్చి నాడు పోసా. ఏమో మరి ఇప్పుడు కాలం చాలా ఎక్కువైంది, చాలా పెద్ద కాలం ఇప్పుడు.
ఇంకా చేను, ఆ చేను అసలు గొయ్యలేదుగా.
రుచిగా ఇప్పుడు వచ్చి మునులే సగానికి వస్తున్నారు ఏటకి.
అదే వాళ్ళంత 13 మందే ఉంది.
13 చెప్పిండు అతను ఉన్నాడు ఆడే మొత్తాన్ని.
అదేలే.
చూసావు రాత్రి అది ఎండలో పడిద్దా ఫోటో? ఇది వరద పట్టిన తల్లి కాయ.
ఏది?
ఇది
లాస్ట్లో ఈ చివరిదే. అదే కోస్తున్నారు.
కాయ ముందుకే పోవట్లే ఇది పట్టలో. ఏడకాడ జౌన్లు పడితేనే ఈ పొలం మరీ కాసింది.